యెహోషువ పుస్తకం ఒకటో అధ్యాయం, దానిలో మొదటి వచనం నుంచి ఎనిమిది వచనం వరకు.
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడు మోషే పరిచారకుడును అయిన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను. నా సేవకుడైన మోషే మృతి నొందెను. కాబట్టి నీవు లేచి నీవును నీ జనమందరును ఈ యోర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పినట్టు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చెదను. అరణ్యమును ఈ దేవాలయము మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నది వరకు చుట్టూరా దేశమంతయు పడమట మహాసముద్రం వరకు మీకు సరిహద్దు. నీ బ్రతుకు దినములంతయు ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేక ఉండును. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. వారికి ఇచ్చెదనని నేను వారి పితరులకు ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు నీ ప్రజలకు స్వాధీనము చేసెదవు. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త కలిగి బహు ధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటిని ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్లజేసి చక్కగా ప్రవర్తించెదవు.
నీ మార్గమును చక్కగా వర్ధిలించడానికి ప్రవర్తన చేద్దాం. మనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యమును వర్ధిలిస్తానని దేవుడు వారు చెప్తున్నారు. అంటే మాట, ఇప్పుడు దేవుడు మనకు ఒక మాట చెప్పాడు అనుకోండి, నువ్వు చేసే ప్రతి కార్యమును ఫలింపజేస్తానంటే మనం ఎలా మాట్లాడాలంటే, నా యొక్క మార్గంలో, చెప్పండి, నా యొక్క మార్గంలో అన్నిటినూ చక్కగా ప్రవర్తన చేసి ఫలింపజేస్తాను. ఆమెన్. ఈ మాట మనకు నెరవేర్చబడాలి అంటే, ఈ యొక్క వాగ్దానం మన జీవితం నెరవేర్చబడాలంటే ఈ ఎనిమిదో వచనంలో మూడు విధమైన కండిషన్ దేవుడు చెప్తున్నాడు. పాయింట్ నెంబర్ వన్, దేవుని గ్రంథంలో ఉన్న మాట మన నోటి మాటలకి వెళ్ళి బయటికి వెళ్ళొద్దు. రెండోది, ఈ రాయబడిన మాట ప్రకారం మనం చేయడానికి గమనముగా ఉండాలి. మూడోది, ఈ రాత ప్రకారం రాత్రి పగలు ధ్యానం చేస్తూ ఉండాలా. ఒక వ్యక్తి తన గెలుపైన జీవితం జీవించాలి అంటే, ఫెయిలియర్ లేకుండా, ఓడిపోలేకుండా ఏది తలంచినా తలంచిన ప్రకారం చేయాలి అంటే ఈ మూడు కార్యం ఖచ్చితంగా చేయాలి. పాయింట్ నెంబర్ వన్, దేవుని యొక్క మాట మన నోటి మాటలకి వెళ్ళి పోవద్దు. రెండవది, ఆ మాటను మనం చేయడానికి గమనంగా ఉండాలి. మూడవది, దాన్ని దీవారాత్రి ధ్యానం చేయవారుగా ఉండాలి. మొదటిగా మన నోటి మాట మన నోరులకి వెళ్ళి ఎందుకు బయటకు పోవద్దు అంటే దానికి ఏం చేయాలి, ఎందుకు అంటున్నారు దేవుడు అంటే, సామెతల గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటో వచనం ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథం పద్దెనిమిది ఇరవై ఒకటి.
జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువాడు దాని ఫలము పొందును.
ఆ చూడండి, జీవము మరణము మన నాలుక వశం ఉంది. దాని అందు ప్రీతి కలిగిన వాడు దాని యొక్క ఫలమును పొందుతారు. మన నోటిలో, మన నాలుకలో దేవుడు జీవమును మరణమును ఉంచి ఉన్నారు. ఈ నోటి మాటలకెళ్ళి నేను ఏదైతే మాట్లాడబోతున్నానో, ఏదైతే చెప్పబోతున్నానో అదే నాకు జరగబోతుంది. ఎప్పుడైతే ఇది మనం అర్థం చేసుకుంటామో మన జీవితం మంచిగా అవుతాయి. మనం చేసే ప్రతి కార్యమును మనం ఫలింప చేయాలి అంటే, గెలుపైన జీవితం జీవించాలి అంటే మొట్టమొదటిగా మన నోటి మాట చక్కగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉన్నా. ఇప్పుడు నేను మరణం గురించి ఎక్కువ మాట్లాడినా అనుకోండి, నాకేం జరుగుతుంది అంటే, నేను మాట్లాడుతున్నాడు ఫస్ట్ మీరు వింటున్నారు, నేను వింటున్నాను. చెవి ఎవరిది దగ్గర ఉంది? గమనించాలా? నా నాలుకలో దే దేవుడు ఎందుకు మరణం జీవం పెట్టుకున్నారంటే, ఎదుటి వాళ్ళ దగ్గర మాట్లాడడానికి ముందు నేను మాట్లాడుతున్న మాటను మొట్టమొదటి నేనే నా చెవి వింటుంది. సో నేను మాట్లాడే ప్రతి మాట మొదటిగా నా కొరకే మాట్లాడుతున్నా అన్నటువంటి కార్యమును ఎవరైతే క్లియర్ గా ఐడె ఐడెంటిఫై చేస్తారో, ఎవరైతే అర్థం చేసుకుంటారో వారి జీవితం అద్భుతమైన జీవితంగా మారుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తిని పోయి నాశనం అయిపో అన్నాం అనుకో, అది ఎవరికి అర్థమైంది అంటే ఎదుటి వాళ్ళకి అర్థం కాక ముందే నా లోపల నా ఆత్మకి ఏం అర్థమైంది అంటే నన్నే నాశనం అయిపో అంటున్నాడు అని చెప్పి చెవి విన్ని హృదయానికి పంపిస్తాయి. అనగా ఇది ఫిక్స్ అయిపోతాయి, ఈయన నన్ను ఏమై అంటున్నాడు, నాశనం అయిపో, చనిపో అంటున్నాడు, అందుకని నేను చనిపోవాలా అని ఫిక్స్ అయిపోతాయి. సో అది మార్చాల. మన నోటి మాటను ఎలా మార్చాలంటే మంచి మాటలకు తగిన విధంగా మార్చాలి. ఎదుటి వాళ్ళ దగ్గర మాట్లాడినప్పుడు వారు మంచివారో చెడువారో ఎటువంటి వారో మనకు అవసరం లేదు, కానీ మనం మాట్లాడే మాటలు మనకు తగిన విధంగా మాట్లాడాలి. ఎదుటి వారిను నేను ప్రేమిస్తున్నా, మంచిగా ఉండురి, బాగుండురి, మంచిగా ఉన్నారా, మీరు మంచిగా ఉండాలా, ఇలాగనే తలంచినట్టుగానే మనం ముందుకు పోవాలి. పొరపాట్లు కూడా మనకు కోపం వచ్చింది కదా అని, నాకు వచ్చి ద్వేషం వచ్చింది కదా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఆ మాట మొట్టమొదటిగా ఎదుటి వాళ్ళకి నిరూపించబడేదానికంటే ముందు నాకే ఫలించే ఫలింపజేస్తున్నాం కాబట్టి నేను నా జీవితంలో ఓడిపోతా. ఒక గెలుపు కలిగిన వ్యక్తి జీవితంలో జయించాలి, నేను అందరితో పాటు మంచిగా ఉండాలి, నా దేశంలో ఉన్న వారికంటే నేను శ్రేష్టంగా ఉండాలంటే మొట్టమొదటిగా దేవుడి మాట నా నోట్లోకి వెళ్ళి విడిపోకుండా ప్రతి నిమిషం ప్రతి సమయం దాన్నే మాట్లాడడానికి ప్రయత్నం చేయాల. మీరు చెయ్యరు అది. మీరు సినిమా గురించి మాట్లాడమంటే గంటలు గంటలు మాట్లాడతారు, సీరియల్ గురించి మాట్లాడమంటే గంటలు గంటలు మాట్లాడతారు. గలిలో గొడవ అయిందనుకో, ఆ గొడవ గురించి మీరు నిలబడి చూసి దాని వ్యాఖ్యానం చెప్పమంటే గంటలు గంటలు చేస్తారు, రాత్రి మిడ్ నైట్ వరకు కూడా కూర్చొని మాట్లాడతారు. కానీ దేవుని మాట మీరు మాట్లాడంటే అమ్మో ఆయన.